ముందుగా నా గౌడ ఈడిగ కుటుంబ సభ్యులకు నమస్కారము. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఈడిగలకు ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహం స్థలం ఇక్కడ నిర్ణయించడం జరిగింది. ఈ స్థలానికి పర్యవేక్షించడానికి మన పెద్దన్న ఏడుకొండల అన్నగారు ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. అందులో బలంగా ఇక్కడ ఈడిగ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా, పెద్దలు అందరూ కూడా, గోపాలన్న, ఇక్కడ సార్ నాగభూషణ్ సారు అందరూ కూడా హాజరు కావడం జరిగింది మన కుటుంబ సభ్యులు. ఇది ఈరోజు మనం జీవో నెంబర్ 16లో 5 ఉపకులాల్ని కనబరిచి ఒక జీవో రావడం జరిగింది. ఆ జీవో కూడా గౌడ అంటే మనము అందరూ ఐకమత్యంగా ఉండాలా, అది పెద్ద మనకి తండ్రి పొజిషన్లో గౌడ అని పెట్టారు. కానీ ఇంకొకటి దాంట్లో 5 ఉపకులాలు అన్నప్పుడు 4 ఉపకులాలు కూడా గౌడ కిందకే వస్తాయి. దాంతోపాటు మనకి ఇప్పుడు రాయలసీమలో అంటే రాయలసీమ అంతా కూడా ఈడిగా అంటారు, అక్కడ వైజాగ్ ఆ సైడ్ అంతా కూడా గౌడ అంటారు, కొన్ని ప్రాంతాలు శెట్టిబలిజ అంటారు, ఈ అక్కడ శ్రీశైలము ఆ ప్రాంతంలో. కనుక కొన్ని ప్రాంతాలను బట్టి మనకి వేరే వేరేగా వేరే వర్షన్లో ఉన్నాము. కానీ ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వాల. ఇంకొకటి ఏమంటే మనకి గౌడ అనేది అయితే వాస్తవంగా ఉండాలి తండ్రి పొజిషన్ కాబట్టి. మనము ఇక్కడ ఏం మిస్టేక్ జరిగిందంటే రాయలసీమలో ముందైతే మనకి ఈడిగా సీరియల్ నెంబర్ 4 BCB అని కనబరిచేది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ కొద్ది కాలంలో అది ఏమైంది, గౌడాను మిగతా 4 ఉపకులాల్ని చూపిస్తుంది. అట్లా కాకుండా ఫస్ట్ ఈడిగా ప్రాధాన్యత, ఈడిగా వచ్చిన తర్వాత బ్రాకెట్లో గౌడ అని మాకు మార్పు చేయాలని మేము ఈ విధంగా మా గౌడ ఈడిగా కుటుంబాల తరపున మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్గా కోరుతున్నాము. మాకు మా ప్రాంతాల వారీగా మమ్మల్ని గుర్తించాలి, మాకు కులగణలో కూడా మమ్మల్ని ఈడిగలుగానే మమ్మల్ని గుర్తించి మాకు రాజకీయ ప్రాధాన్యతతో పాటు ఇక్కడ దాదాపు అంటే 12 లక్షల పైచిలకే ఉన్నాము. కానీ ఇక్కడ రాయలసీమకు ఒక ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు. ముందైతే ఇద్దరు ఉండ్రి, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే మాత్రమే ఇచ్చారు, శ్యామ్ కుమార్ అన్న. ఇంకొకటి ఇప్పుడు 5 ఉపకులాలు అన్నప్పుడు కేవలం 5 మందిలో ఇద్దరు కొడుకులకి బాగా అన్ని రకాలు కలిపిన పౌష్టికాహారం పెడుతున్నారు. వాళ్ళకి మాత్రమే 2 కార్పొరేషన్లు ఇవ్వడం జరిగింది, గౌడ మరియు శెట్టిబలజ. ఇంకా మూడో పొజిషన్లో ఎక్కువ శాతం ఉన్న ఈడిగలకు అందులో పొందుపరచడం వల్ల మేము గౌడ కార్పొరేషన్కి కోల్పోతున్నాం. కనుక మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించి మా రాయలసీమకు కూడా మా ఈడిగా కార్పొరేషను మాకు అతి త్వరలో శాంక్షన్ చేసి మరియు మిగిలిపోయిన ఇంకా ఉపకులాలు రెండు కూడా డివైడ్గా ఇప్పుడు ఎట్లా అంటే 5 కాబట్టి 5కి సమానంగా ధర్మంగా న్యాయం చేయాలి. కాబట్టి పెద్దలు దీన్ని మా బాధలు గుర్తించి ఆ ప్రాంతాల వారీగా వాళ్ళకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి గౌడ అనేది అయితే మేము, ఎందుకంటే మేము అన్నదమ్ములు కలిసే ఉండాలా. కానీ మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు ఇక్కడ ఈడిగా రావాలా, బ్రాకెట్లో వచ్చి గౌడ అని రావాలని కోరుతున్నాము. అది వస్తే గినా మేము మాకు దక్కాల్సినవన్నీ కూడా దక్కుతాయి. కనుక చైర్మన్ కూడా అతి త్వరలో మీరు మాకు అనౌన్స్మెంట్ చేయాలని కోరుతున్నాము. ఇంకా ఒకటి అందులో భాగంగా ఈరోజు అన్నగారు ఏడుకొండల అన్నగారు ఇక్కడ విచ్చేసి ఈ ప్లేస్లో ఇక్కడ బాగుంది ఈ ప్లేస్లో పెట్టడం అని ఆ విగ్రహాలు కూడా మేమే అది పెద్దలతో సంప్రదించి మేము మీకు ఫ్రీగానే డొనేషన్ చేసే విధంగా మేము ప్లాన్ చేస్తాము. ఇంకా ఒకటి మనకి రికార్డు పరంగా అంటే జియో పరంగా సర్దార్ లచ్చన్నకు ఒకటి వచ్చింది. దాంతోపాటు సర్దార్ పాపన్న విగ్రహం కూడా దానికి కూడా మీరు పెట్టేకి ప్రతిపాదన చేస్తాం. రెండు విగ్రహాలు కూడా దానికి కూడా ఇక్కడ ఆయనకు ఒకతో పాటు జీవో ప్రకారం ఆయన కూడా ఉత్సవాలు జరిగే విధంగా చూస్తామని అన్నగారు పెద్దలు ఏడుకొండల అన్నగారు తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు ఈ అనంతపురం అర్బన్లో మొదటగా విగ్రహానికి ఎక్కువగా కష్టపడిన వ్యక్తి అన్న మేకల గోపాలన్న మరియు నాగభూషణ్ సారు, మిగతా మన కుటుంబ సభ్యులందరూ కూడా బాగా కష్టపడారు. అన్నగారిని చూసుకొని నేను ఇప్పుడు పెనుగొండలో కూడా మేము సవితమ్మ అక్క దగ్గరికి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కగారు కూడా నేను విగ్రహం ఏర్పాటు చేస్తాము, సాధ్యమైనంత ప్లేస్ మీరు ఓకే చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా అన్నగారికి తెలియజేస్తే సరే అక్కడ కూడా మేము ఏదో సాయశక్తిలో మేము హెల్ప్ చేస్తామని అన్నగారి విగ్రహాలు మేము మీకు ఉచితంగా వచ్చే విధంగా చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మాకు అన్న పెద్ద దిక్కుగా మాకు ఏదన్నా పొరపాట్లు జరిగినా ఏదన్నా ఇది ఉన్నా కూడా అన్నతో ఏదన్నా సలహా అడిగినా కూడా ఒక పెద్ద మనసుతో అది కాదు ఇట్లా కాదు ఇట్లా చేసుకోండి మీరు అని కూడా సలహాలు ఇస్తుంటాడు మాకు. అందుకని అన్నయ్య సహకార సహాయాలు ఎప్పుడు కూడా మాకు ఎల్లవేళలా మాకు సపోర్ట్ ఉండాలని అన్నగారికి ప్రత్యేకంగా మా ఈడిగా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏడుకొండల నమస్కారం.